నేను పెట్టుకుంటాను.
మేము తీసుకుంటాం, పర్లేదు.
నీదేదో
ఇందులో మటన్ ఏది?
ఇది అనుకుంటా.
ఇది మటన్,
ఇది మటన్ సార్, ఇది లాలీపాపు, ఇది వింగ్స్, ఇది అల్ఫాను, అది వచ్చి మొగలై, ఇది వచ్చి ఎస్పీ.
ఇది మటను,
ఇదేంటిది ఇదేంటిది?
ఓకే అయితే
ఇప్పుడైతే ఈరోజు చిన్నిబాబు బర్త్డే కదా, సర్లే అని చెప్పి బయటకు అయితే వెళ్తున్నామండి. ఇంకా ఎక్కడికి వెళ్తామో ఏంటన్నది నాకైతే తెలీదు. వీళ్ళు ఏదో చూసుకున్నారు రెండు మూడు ప్లేసులు, మరి ఎక్కడ తీసుకెళ్తారో. బిర్యానీకి అదే హోటల్కి అయితే వెళ్తున్నాము. ఏంటి అన్నది విషయం అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఏ హోటల్కి వెళ్తున్నాము, మనం ఏం ఫుడ్ ఆర్డర్ చేసాము, ఏం తింటున్నాము, ఏంటి అన్నది.
పేచీ పెట్టాడండి. వంట అయితే చేసేద్దాం అనుకున్నాం, వంట చేసేయమన్నాను. కాకపోతే ఏంటంటే నాకొద్దు, నా బర్త్డేకి ఏమి చేయరు, హోటల్ కన్నా తీసుకెళ్ళండి, పార్టీ ఇవ్వండి అని చెప్పి అయితే ఇక ఊరుకోవట్లా. ఇక టైం అయితే ఇప్పుడు వచ్చేసి రివర్స్లో ఉందా,
రివర్స్లోనే ఉంటుంది. పాతొక్క తొమ్మిది అయిందండి ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ ఫార్టీ ఫైవ్.
ఇక సరే అని చెప్పి ఊరుకోవట్లేదని చెప్పి వెళ్తున్నాం. చూద్దాం మరి, ఏదో సెలెక్ట్ చేసుకున్నారు వీళ్ళే హోటల్. మరి అక్కడ
నేనేమో వాళ్ళు చేసుకున్నానన్నా, నువ్వేమో వీళ్ళు చేసుకున్నారు, మరి ఎవరు చేసినట్టు ఇంతకీ?
మీరు ముగ్గురే సెలెక్ట్ చేసుకున్నారు.
ఏమో నాకు తెలీదు.
సరే అయితే ఫాస్ట్గా వెళ్ళి అసలు అక్కడ ఐటమ్స్ ఏంటి, ఎలా ఉంటాయి, అసలు అక్కడ హోటల్లో వీళ్ళు చూసింది అసలు ఉందా లేదా, మండి అన్నీ కూడా చూద్దాం.
ఓకే చలో.
పదండి. ఓకే పదండి, మళ్ళీ లేట్ అయితే అక్కడ ఉన్నది కూడా అయిపోద్ది ఇక లాస్ట్కి. మళ్ళీ ఇంకా రెండు మూడు హోటల్స్ అయితే తిరగాలి మనం.
నువ్వు లైట్ ఆఫ్ చేసిరా.
హోటల్ దగ్గరికి వచ్చాము అయితే వచ్చేసామండి. కాకపోతే ఫుల్ రష్గా ఉంది, వెయిటింగ్లో ఉన్నారు అందరూ, ఖాళీ లేదన్నమాట.
ఫుల్ రష్.
చూద్దాం మరి, పిలుస్తామన్నారు, ఒక పది నిమిషాలు టైం పట్టిద్ది అన్నారు. ఇక్కడ నుంచున్నాం, లోపల కూర్చుంటానికి కూడా ఖాళీ లేదు.
ముఖ్యమైన ముఖ్యమైన విఐపి ఒకటి రావాలి. రైస్ వైట్ రైస్ చేపల కూర తినేనా నేను?
ఎక్కడికి వచ్చినాం కదా నా మోహి.
టూ హండ్రెడ్ అంట అదైతే. వైట్ రైస్ ప్లస్ మటన్
ఈ కాంబో అయితే తీసుకుందాం అనుకుంటున్నాం, పదహారు వందలది.
చెప్తాడేమో.
చాలా ఉన్నాయి డాడీ ఆఫర్లు చూడు.
చూద్దాం మరి, తొమ్మిది రకాలు అంట, ఎలా ఉండిద్దో.
అది కూడా ఇంకోటి ఉంది చూడు.
Chicken dum biryani family pack combo.
Combo తీసుకుందాంలే మనం, అది పదహారు వందలది. చూద్దాం, ట్రై చేద్దాం అసలు ఎలా ఉందో. డానుగాడు కూడా వస్తున్నాడుగా.
ఇంకోటి ఇంకోటి ఉందిగా. ఇది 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 ఉంది చూడు.
దానగాడికి లెక్క ఉంది. అక్కడ మిస్ అయినా ఇక్కడ మిస్ అవ్వలేకపోయాడు.
ఆడు మధ్యాహ్నమే అడుగుతున్నాడు, మాయా ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం, ఇంటికి వెళ్ళిపోదాం రా అన్న.
నేను మరి ఆయన రమ్మంటే సైలెంట్గా వెళ్ళిపోయాడండి. నువ్వు అప్పుడు చెప్పుండవు అయితే, అందుకే సైలెంట్గా వెళ్ళిపోయాడు.
ఇదిగో డాడీ, రెండు బటర్ నాన్లు, చికెన్ కర్రీ.
నేను మా అమ్మలకి ఇంటికి వెళ్ళి కూర వండేద్దాం అని అనుకున్నా, మీరు ఎలా చేస్తారని నాకేం తెలుసు. లోపలికి వచ్చాం కానీ బయట ఉండలేక ఏసీ ఉంది కదా అని చెప్పి లోపల అయితే వెయిట్ చేస్తున్నాము. మన టేబుల్ అయితే ఇంకా ఖాళీ అవ్వలేదండి, మన టేబుల్ ఇంకా ఖాళీ అవ్వాలా, అందుకని చెప్పి వెయిట్ చేస్తున్నాం అనమాట. చెప్పు
చెప్పావుగా నువ్వు, మళ్ళీ అదే చెప్తున్నా నేను. వెయిట్ చేస్తున్నారు పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్గా.
కూడా వచ్చేసాడు ఇప్పుడే.
మళ్ళీ పెట్టాడు రాగానే.
డూప్లీ వచ్చేసి వెయిట్ చేస్తున్నాడు. ఇదైతే ఇద్దరికి, మనం సిక్స్ మెంబర్స్ ఉన్నాం కదా, అందుకని చెప్పి టేబుల్ అయితే రెడీ చేస్తున్నారు. ఈ లోపు అయితే ఇక్కడ కూర్చోమన్నారు, అందుకని చెప్పి మన వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. ఏదిరా మనం చెప్పేది?
ఏది తీసుకెళ్ళాలి,
ఓకే, అయితే ఈ లోపు చేతిలో కడుక్కుంటే వాష్రూమ్కి వెళ్తే వెళ్ళండి, టేబుల్ రెడీ అయిద్ది, వెళ్దాం.
మనం మనం మనకంటూ ఉన్నప్పుడు టేబుల్ వాళ్ళు లేపేయాలి.
ఏంటి వెయిటింగ్?
వాటర్ కోసం వెయిటింగ్, ఖాళీ లేదు.
చాలా లేట్ అయిపోయిందండి, పది అవుతుంది టైం అయితే. వచ్చి ఇక్కడ సర్వీస్ అయితే కొంచెం లేట్గా ఉంది.
అంటే స్టాఫ్ తక్కువ ఉన్నారు,
జనం ఎక్కువ ఉన్నారు, రష్గా ఉంది. మరి టేస్ట్ ఎలా ఉందో కానీ అందుకని చెప్పి ఇక చాలాసేపు అయితే అవుతుంది వచ్చి కూర్చున్నాం అనమాట.
సండే కదా ఇంకా.
టేబుల్ అయితే ఇప్పుడే రెడీ చేశారు, ఆర్డర్ చెప్పేసాము. మన వాళ్ళు వాళ్ళు ముగ్గురు అయితే అటు కూర్చున్నారు, చిన్నబాబు, గౌరీ, రూప్లీ. మేము ముగ్గురం అయితే ఇటు కూర్చున్నాం. రావాలి ఇంకా, ఎప్పుడు వచ్చిద్దా అని వెయిట్ చేస్తున్నాం. రాగానే ఇక మొదలు పెడతాం. ప్లేట్లు క్లీన్ చేసుకున్నారా? రెడీ అయ్యారు, ఇంకా వచ్చేస్తుందంట. టైం పది అయిపోయింది, రాగానే స్టార్ట్ చేయండి.
పిల్లలు
ఇక మొదలెట్టు, చాలా లేట్ అయింది, పడుకుని పోయారు
ఇక మొదలెడదామా? పిల్లలు పిల్లలు పడుకుని పోయారు.
ఏంటి వీళ్ళకి ఏమి ఇవ్వలాగా కెచప్ కానీ ఇచ్చారు.
అదే
మిన్నస్ ఫస్ట్ ఉల్లిపాయలు చేశారు.
స్పూన్ అడిగితే వాళ్ళు ఇస్తారు.
గలీజ్గా ఇట్లా ఇట్లా డిప్ చేసుకోండి.
ఏమో దాంట్లో ముంచేసుకోవచ్చు, ముంచేసుకోవచ్చు, అది ప్లేట్లో ఏం వేసుకోవద్దు. ముందు అయితే స్టార్టర్స్ పంపించారు. ఈ స్టార్టర్స్ అయితే తిన్న తర్వాత అనమాట మనకి రైస్ అయితే వచ్చింది.
వీళ్ళు ఎలాగో గొడవ చేస్తున్నారు.
రైస్ రేపు వచ్చిద్దా?
నిదానం, స్లోగా తిను.
నైన్కి వస్తే ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ అయింది. మన ఆర్డర్ వచ్చేసరికి ఇంకా రాలా, సగమే వచ్చింది.
బాగుంది.
నేను బిర్యానీ తింటానా?
బాగుందా?
అలా అలా
నచ్చలేదా డానుగడికి?
నచ్చలేదా?
టైం వేస్ట్ చేయించారు, టైం వేస్ట్.
అవన్నీ వేసుకొని ముంచుకోమాకండి, దాంట్లో డైరెక్ట్గా ఇలా ముంచుకోండి ఎంత కావాలని.
బాగానే ఉంది, బాగానే ఉంది తందూరి,
సలాడ్ కూడా తినండి, బాగుండుద్ది. ఐటమ్స్ పంపించడానికి అయితే చాలా లేట్ చేశారు. తందూరి అయితే పంపించారు ముందు. పిల్లలు పడుకుండిపోయారండి.
బాగానే ఉంది టేస్ట్.
టేస్ట్ ఎలా ఉందిరా?
పర్లేదు, బాగానే ఉంది.
పర్లేదు, యావరేజ్గా ఉంది అంటున్నాడు డేట్.
ఏం కాదు, బాగానే ఉంది. నేను తిన్నా చిన్న పీసు.
మరి
తందూరి ఎట్లానే ఉంటుంది వాళ్ళు.
వెయిట్ చేయించారు నన్ను.
తినేలోపు కూడా మిగతావి అయితే తీసుకురాలా. దీనికి ఏంటంటే ఫోర్ పీస్ తందూరి, ఒక గ్రీన్ చట్నీ, మైనీస్, షార్వా, రైతా, తొమ్మిది రకాల బిర్యానీలు.
మైనస్ మైనస్
అంటే mutton, దమ్ము, చికెను, ఫ్రై, ఫ్రాన్స్, ఇంకా ఏవో చికెన్లోనే ఒక నాలుగు రకాలు, మొత్తం తొమ్మిది రకాల బిర్యానీస్, తొమ్మిది bowls, four piece tandoori plus వచ్చేసి four cool drinks,
cool డ్రింక్స్, మొగలై
ice cream
four strawberry ice cream అనమాట అండి.
ice cream
ఇది కాంబో ప్యాక్ అయితే ఆర్డర్ చెప్పాం.
వచ్చింది, వస్తుంది.
అత్తి నాన్న బౌల్
అవి తీసి బౌల్లో అటు పెట్టండి. ఆ బౌల్స్
నేను పెట్టుకుంటాను.
మేము తీసుకుంటాం, పర్లేదు.
నీదేదో
ఇందులో మటన్ ఏది?
ఇది అనుకుంటా.
దమ్ము ఫ్రై, ఇది మటన్ సార్, ఇది లాలీపాపు, ఇది వింగ్స్, ఇది అపోలో, అది వచ్చి మొగలై, ఇది వచ్చి ఎస్పీ.
ఇది మటన్, ఇది మటను.
ఇదేంటిది?
ఓకే, అయితే మీకు ఏం కావాలో చూసుకోండి.
ఇదేంటిది?
ఇది మాత్రం నాకు
ఓకే, మీ ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోండి అమ్మా.
తీసుకోండి ఎవరికి నచ్చింది వాళ్ళు.
నేను నేను తీసుకుంటా. ఓకే.
తేజ ఇదేమన్నా నీకు ఏదేమన్నా చూడు. చికెనే అన్నీ, ఒకటి ఫిష్ ఉండిద్ది.
నాకు నువ్వు తీసుకోరా.
ఫిష్ ఇది ఫ్రాన్స్ లేదనుకుంటా, ఇదే అనుకుంటా ఫ్రాన్స్.
ఇదే డాడీ ప్రాన్స్.
ప్రాన్స్ తింటావా నువ్వు? తింటావా? ఇగో సరే, తర్వాత తిందరు కానీ షేర్ చేసుకుందరు కానీ.
చేయాలి.
ఇగో మొగ సరే, లేకపోతే సగం సగం పెట్టుకోండి ముందు. అది ఆడికొకటి వేసి నువ్వు సగం ఆడి సగం పెట్టుకోండి.
అదే
తర్వాత మళ్ళీ ఇంకోటి తీసుకొని ఇద్దరిద్దరు పెట్టుకోండి. చూసారు కదా, తొమ్మిది రకాల బిర్యానీస్ అయితే వచ్చినాయండి. ఇంకా మన వాళ్ళకి ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది, పదిన్నర అయిపోయిందిగా. ఇక కంగారు పడుతున్నారు.
ఫోర్క్లే ఉన్నట్టుంది.
మనకైతే చికెన్ పెద్దగా ఇష్టం ఉండదు కాబట్టి మటన్ అయితే ఉంచమన్నా. కాకపోతే ఆ మటన్ పీసులు కూడా రెండు బోన్స్ వేసాడు. మరి ఎలా ఉండిద్దో. ఇంకా బాగా ఆకలేస్తుంది, నేను కూడా అయితే తినేస్తాను అనమాట. నేను అందుకే ఇందాడ టేబుల్ దగ్గరకు జరుపుతాను, ఊరినే కాదు, నాకు తెలిసి తినడం కుదరదని.
జరిపాగా.
ఎక్కడ ఉంది డాడీ ప్లేస్ ఇప్పుడు జరిపితే?
సర్లే, అలా పెట్టుకొని తిని పర్లేదు, ఏమవుతుంది.
మరే
బాగుందా? ఎలా ఉందమ్మా పప్పు?
వెయిట్ చేసి ఇచ్చిన న్యాయం చేస్తుంది.
ఇది ఫ్రాన్స్ మొగలాయ్ ఎస్పి, ఇది ఎస్పి అనుకుంటా. ఇది దమ్ము, ఇది ఫ్రై. మన వాళ్ళు వింగ్స్ బిర్యానీ ఒకటి, తందూరి ఒకటి, జాయింట్ బిర్యానీ ఒకటి అయితే పెట్టుకున్నారు. ఎవరు ఆయనేనా?
మా
నేనైతే మటన్ పెట్టుకున్నాను. మటన్ కూడా బాగుందండి టేస్ట్.
ఫస్ట్ చెప్పావుగా మటన్ తింటా.
ఇవన్నీ కూడా బిర్యానీ రైస్ అయితే ఒకటే మొత్తం ఫ్లేవరు రైస్ అంతా. ఈ పైన వచ్చే కర్రీస్ మాత్రం వేరనమాట. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి కర్రీస్ అన్నీ కూడా.
ఎక్సలెంట్.
దమ్ము కూడా బాగుంది. అన్నీ సపరేటే, రైస్ అయితే మాత్రం వేరు.
వాటర్ ఇలా పెట్టేది, ఇలా పెట్టేది. మధ్యాహ్నం పది టేబుల్స్ ఎంత నిండున్నాయంటే.
మేమైతే ఆరుగురం వచ్చాము. మామూలుగా ఇది ఫోర్ పర్సన్స్ కానీ చెప్పారు బిర్యానీ అది. మేము ఆరుగురు వచ్చామండి. చూద్దాం మరి. రైస్ అయితే నాకు తెలిసి
మూడు మిగిలిపోతాయి.
మిగిలిపోద్ది, పీసులు అయితే తినేస్తారు కానీ మన వాళ్ళు అలాగే పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ ఫ్రై పీసులు ఫ్రాన్స్ ఫ్రాన్స్ మటన్ మటన్ నేను తీసుకున్నా, ఫ్రాన్స్ అందరూ షేర్ చేసుకుంటున్నారు. చికెను తందూరి ఇవి పీసుల వరకు అయితే అయిపో అయిపోవచ్చు. చూద్దాం.
ఏం కావాలి?
ఏంటిది?
చికెనే అవన్నీ.
చికెన్ అయితే ఒకటి ఇవ్వండి ఒకటి.
రైస్ రైస్ ఖాళీ అయిపోయింది అట్లా ఇంట్లో.
ఇది పెట్టు. ఏం చేయవాడు ఇది తీసుకుంటాడు, ఇది ఇచ్చి.
ఆహా, ఇది పైన తీసుకోమని, రైస్ ఉంది అక్కడ. చెప్తా.
చెప్ప.
రైస్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు మొత్తం కంప్లీట్ చేస్తాం. డ్రింక్స్ కూడా వచ్చినాయి నాలుగు. ఒక వాటర్ బాటిల్ అయితే ఎక్స్ట్రా తెచ్చుకున్నాం. ఈ రెండు కప్పులు అయితే రైస్ మిగిలిపోయింది, పీసులు అయితే కంప్లీట్గా అయిపోయినాయి. ఈ ఫిష్ ఒకటి ఉంది.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు. గంటన్నర వెయిట్ చేయించారు కానీ వర్త్ వర్మ వర్త్. ఏం కనిపిస్తుంది? వీడు చెయ్యి అడ్డం పెట్టేస్తున్నాడు. ఐస్ క్రీమ్ అయితే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఇచ్చారు.
తేజ గారు తిన్నంట.
తింటున్నాడు. ఒకటైతే వీళ్ళిద్దరు తింటున్నారు. డాన్ గాడు అయితే హ్యాండ్ వాష్కి వెళ్ళాడు.
ఇందాక తెలియక అక్కడికి వెళ్ళాం.
ఇదిగోండి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వచ్చారు, చూద్దాం టేస్ట్. నాకు స్ట్రాబెర్రీ నచ్చదు ఆ ఫ్లేవరు, కాకపోతే తింటున్నా.
అప్పుడు అమ్మాయి వెళ్ళినప్పుడు ఆటో వేస్ట్ ఇక్కడే ఒక కిలోమీటర్ ఆంచి దగ్గరికి వెళ్ళిపోదాం అనుకునేసరికి వీడియో క్లిప్ మారిపోయింది. తిరగ ఆటో ఎక్కాను.
వీడు కింద దాసేసుకుంటాడు.
కింద పైన మనం చక్కగా ఉంది.
ఐస్ క్రీమ్ బాగుందా లోడి?
మీరు
మీ అమ్మ కూడా వచ్చాక అక్కడ సరిపోయింది రెండు అయిపోయింది.
ఇంటికి మరి అందరూ ఉన్నారా?
ఏ ఐస్ క్రీమ్ టేస్ట్ చేయి ఫస్ట్,
మా స్కూల్ దగ్గర టేస్ట్ వచ్చింది.
బాగుందా?
స్కూల్ దగ్గర ఏది రూపాయి ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటావు, ఆ టేస్ట్.
ఏ కాదు, బాగానే ఉంది.
మా స్కూల్ దగ్గర ఇయే పెడతారు, పది రూపాయలకి వచ్చింది కప్పు. పది రూపాయల కప్పు ఉంది చేశారు.
ఎంత ఎందుకు వచ్చింది పలు?
ఎంత కప్పు ఎందుకు వచ్చారు పది రూపాయలకి?
ఎంతే వచ్చింది మాది. మనకి ఎంత కప్పు.
లోపల ఎంత డబ్బు ఉండేది దానికి.
ఏ లేదు, నాకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అస్సలు నచ్చదు కానీ బాగానే ఉంది ఐస్ క్రీమ్.
కొద్దిగా ఐస్ క్రీమ్ మైనస్లో ముంచుకుంటుంటే ట్రై చేద్దాం.
అయిపోయి వచ్చింది ఆల్మోస్ట్. పావు కప్పు పెట్టుకున్నాను, ఒక మటన్ ముక్క అయిపోయింది.
నిజం చెప్పు ఇప్పుడు.
వీళ్ళు ఇంకా కొంచెం వదిలేసారు, అది పెట్టుకున్నాను అన్నమాట. వేస్ట్ చేయడం ఎందుకని తినేస్తా.
చిన్ని బా
ఆ రెండు కప్పులు అయితే ప్యాక్ చేయించేద్దాం.
చిన్ని బాబు బర్త్డే అయితే ఎట్లా జరిగిందండి. ఇదిగోండి ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ చేస్తాం. ఎప్పుడు కూడా ఇంత క్లీన్గా తినలేదు ఎక్కడా కూడా, ఏదో ఒకటి వదిలేస్తాం అసలు. కానీ ఇవాళ ఫుల్ ఆకలి మీద, మధ్యాహ్నం అక్కడ పెళ్ళిలో తిన్నాం కదండి,
చల్లగా ఉంది ఐస్ క్రీమ్.
పెళ్ళిలో వెజిటేరియన్ తినేసరికి మా వాళ్ళు మంచి ఆకలి మీద ఉన్నారు.
ఫుల్ ఆకలి మీద ఉన్నాం కాబట్టి మధ్య మధ్యాహ్నం వెజ్ తిన్నారు కదా,
ఆ కోపం మీద ఇంకొంచెం ఎక్కువ తినేశారు.
మధ్యాహ్నం వెజ్ తిన్నారు కదా, అందుకని ఇప్పుడు నాన్ వెజ్.
అయిపోయిందా?
మొన్న
అయిపోయిందా?
అయిపోయింది.
మొత్తం ఖాళీ చేసినట్టు ఉన్నారు కదా.
అంటే స్టార్టింగ్ నుంచి ఫస్ట్ నుంచి తీసారు, లాస్ట్లో
ఏ మీరేంటి పడుకుంటారేంటి ఇక్కడే? పొద్దున్న వెళ్దామా? మరేంటి అక్కడ ఏం చేస్తున్నాడు?
ఆడు ఎత్తుక్కుంటున్నాడు ఏదో.
డూప్లు నీట్గా తిన్నాడుగా,
ఆ ఫోటో ఆ ప్లేట్ ఫోటో తీసి వాళ్ళ అమ్మ పంపించు. ఫస్ట్ టైం వాడు
ఫస్ట్ టైం నీట్గా తిన్నాడు.
ఎవర్రా చైతునా
ఎవడు
చైతునా
కాదు ఆడెవడో.
వచ్చి ఎందుకు నుంచున్నావు? ఇంకో గంట పట్టిద్ది బిల్ రావడానికి.
ఎలాగో రెండు గంటలకు కూర్చోబెట్టావు తీసుకొచ్చి బిల్లు పెట్టే కదా, బిల్లు పెట్టే అంతేనా?
అవును ఇవి చెప్పాంగా. ఈ రెండు ఈ రెండు ప్యాక్ చేసి రెండు బాక్సులు మిగిలినాయండి. ఆ రెండు బాక్సులు ప్యాక్ చేపిస్తాము.
సెవెన్ సెవెంటీన్ పెట్టు.
సెవెంటీన్ ఈ వేయలేదా బిల్లు? మర్చిపోయాడండి.
వేసాడు.
అవన్నీ వేసాడు. అవన్నీ దీనిలోనేగా, బాహుబలిలోనే వస్తాయి అవన్నీ. మళ్ళీ వాటర్ బాటిల్స్.
వాటర్ బాటిల్ ఒకటే ఇష్టం మనం. ఓకే అయితే వాటర్ బాటిల్ ఒకటైతే ఎక్స్ట్రా తీసుకున్నాం మనం. మిగతాది అయితే మనది మొత్తం కాంబో ప్యాకే. రెండు బాక్సులు అయితే మిగిలినవి ప్యాక్ చేసేమన్నాం. మొత్తం అయితే నీట్గా ఖాళీ చేశారు. బయలుదేరదాం అయితే. ఇంకా బిల్లు ఇచ్చేయి.
నువ్వు డబ్బులు ఇస్తే బిల్లు.
The paid no
Johnson చిరుత్తుగాడు బయోకి mind ఏం
no
shoes.
తెలుసా?
ఏ ఇవ్వు, బిల్లు పెట్టేస్తే వెళ్దాం.
దీని మీనింగ్ దీని మీనింగ్ అయితే అడగండి చెప్తాను.
లెవెన్ అయింది టైం.
తినేసి అయితే వచ్చామండి. డూప్లీ ఎలా ఉంది బిర్యానీ? పళ్ళుమై టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
బాగానే ఉంది.
బాగానే తిన్నావుగా నువ్వు నీట్గా.
తినేసా, ఎప్పుడు తినలేదు.
టేస్ట్ అయితే బాగానే ఉంది. డూప్లీ కూడా బాగానే తిన్నాడు. ఒక రెండు బాక్సులు అయితే మిగిలినాయి, పార్సల్ చేపిస్తాం అనమాట. ఇప్పుడైతే ఇంక రోడ్డు మీదకి వచ్చాం. టైం ఎంత అవుతుంది? పదకొండున్నర అయిందా?
పడుకునే టైంకి వచ్చాము. పదకొండు అయిందంతే.
ఆ పదకొండు అయిందండి. తొమ్మిదింటికి వస్తే అంటే పది పదకొండు రెండు గంటలు పర్లేదు, తొందరగానే అయిపోయింది. మన వాళ్ళు లేరు, అవి అక్కడ ఉన్నారు దూరంగా, బండి అయితే తీస్తున్నారు.
అరే ఆ బాత్రూమ్ ఎక్కడ ఉంది, వీధి మొత్తం వస్తుంది కదా సౌండ్.
చిన్నబాబు పార్టీ అయితే అయిపోయింది.
వెయిటింగ్ లేదు.
చేపల పులుసు కొన్ని అయింది. మేము
వెళ్దాం ఇంకా. మీరు ఎటు వెళ్ళిపోతారు అయితే? వస్తావు నువ్వు ఇంటికి? స్కూ స్కూల్కి వెళ్ళకపోతే వచ్చేయి.
నెక్స్ట్ డే వస్తా. నెక్స్ట్ డే వచ్చి
కాదు, స్కూల్కి వెళ్తే ఉండు, లేదంటే వచ్చేసేయి. వెళ్ళను అంటే వచ్చేయి.
ఎలా అంటే వస్తాలే.
కాదు, వెళ్ళనంటే ఇప్పుడు వచ్చేద్దే కానీ.
ఆహా ఇప్పుడు రా,
వస్తారా థర్స్డే నుంచి?
ఆడికి ఏమైనా పని ఉంటుందా ఉందేమో. ఆడొస్తే వీళ్ళు వెళ్ళక్కర్లేదని వీళ్ళ బాధ ఏమండి. ఆడొస్తే ఎప్పుడు?
ప్రోగ్రెస్ కార్డులు ఇస్తారా మాకు? అరే మే మే
May first.
ఇప్పుడే మాకు ఇచ్చేది.
ఆహా
మీ ప్రో మీ ప్రోగ్రెస్
వెళ్దాం అయితే ఇంకా.
నువ్వు బండి ఎక్కితే మేము ఆల్రెడీ ఎక్కేసాం.
నాదే ఉంది, బండి ఎక్కపోయినా వచ్చేస్తాను నేను, వేరే వాళ్ళ బండి ఎక్కి.
అలా ఎలా నడుచుకుని నడుచుకొని వస్తావా? సరే అయితే వెళ్ళండి.
బాయ్.
ఓకే అయితే బాయ్.
డూప్లీ బాయ్.
బారా డ్రింక్ డిసప్పాయింట్ చేసింది నన్ను.
డ్రింక్ తాగాగా ఫుల్ది, ఫుల్ పెప్సీ ఇచ్చారుగా నీకు.
డ్రింక్ డ్రింక్లో ఐస్ క్రీమ్ వేసుకుని తినేసా.
కాదు, ఏం ఏం డిసప్పాయింట్ చేసింది నేను?
డ్రింక్ డ్రింక్లో ఐస్ క్రీమ్ వేసుకుని తినేసా.
సరే అయితే రా, అయితే ఎల్లుండి, రేపు ఎల్లుండి వెళ్ళాక
సరే.
మీ ఇద్దరు ఉంటారు ఇక్కడ.
పదండి వెళ్దాం. ఎనిమిదిన్నరకి వెళ్ళాం మనం,
పదకొండున్నరకు వచ్చాం, మూడు గంటల పట్టు.
అది మూడు గంటలు పట్టిందండి బాబు. మరీ మూడు గంటలు పట్టింది ఏంటమ్మా అంత లేటు?
అంటే ఈరోజు సండే, నీకు ఒకటి చెప్పనా ఎందుకో, ఈరోజు సండే, పైగా ఇక్కడ నాన్ వెజ్ లేదు ఇవాళ.
మూడు గంటలన్నర. ఆ విజయవాడలో వాళ్ళ నాన్ వెజ్ షాపులన్నీ బంద్ అండి. షాపులు చాలా వరకు తీలా, మెయిన్ సెంటర్లో షాపులు అనేది ఏమీ ఒక షాపు కూడా అయితే తీయలేదు. నిన్నే బోర్డులు పెట్టేశారు ఆదివారం సెలవు అని చెప్పి.
నిద్ర వచ్చేస్తుంది.
ఇక చిన్న చిన్న షాపులు కొంచెం ఊరు శివార్లలో ఉన్నాయి, సందుల్లో ఉన్నాయి, అలాంటి షాపులు అయితే తీసి ఉంటారు.
లోపల ఉంటే వేసుకోనా బీరువాలో.
అందువల్ల అనుకుంటా ఒకటి వాళ్ళ హోటల్స్ అయితే ఫుల్ అయితే రద్దీగా ఉన్నాయి, అస్సలు ఖాళీ లేవు అసలు. మేము ఆల్మోస్ట్ ఒక అరగంట సేపు అయితే వెయిటింగ్ చేసాం టేబుల్స్ ఖాళీ లేక. టేబుల్స్ ఖాళీ అయిన తర్వాత గంట పైనే పట్టింది, గంట పావు, అరగంట గంట గంట సేపు మనం తిన్నాం.
గంట గంట
గంట సేపు అయితే పెట్టిందండి. కూర్చున్న తర్వాత గంట తర్వాత అయితే ఆర్డర్ తీసుకొచ్చారు. బిర్యానీ అయితే టేస్ట్ బాగుందండి.
చాలా బాగుంది.
తొమ్మిది రకాల బిర్యానీస్ ఇచ్చారు.
తొమ్మిది రకాల బిర్యానీస్, తొమ్మిది రకాల ఐటమ్స్.
ఒక తందూరి నాలుగు పీసులు జాయింట్స్, స్టార్టర్స్ కింద తందూరి నాలుగు నాలుగు జాయింట్లు ఇచ్చారు.
ఏంటంటే వింగ్స్ తందూరి నాలుగు, అదే
అవి పిల్లలు నలుగురు తినేశారు రాగానే, మంచి ఆకలి మీద ఉన్నారుగా.
Mughlai chicken fry piece biryani, Mughlai biryani
fish ఒక్కటే ఫిష్ ఒక్కటే కొంచెం అంటే వేడిగా లేదు కాబట్టి
అలా అనిపించింది మాకు, చల్లగా ఉంది.
అది తినేటప్పుడు అక్కడే చెప్దాం అనుకున్నా, కాకపోతే అక్కడంతా డిస్టర్బెన్స్గా ఉందండి. వాళ్ళు అందరూ పక్కన ఉన్న వాళ్ళు అందరూ కూడా ఏంటి ఇంత లేట్ అయిపోయింది ఇంకా రాలేదని అనుకుంటున్నారు. అందులో లైటింగ్ కూడా సరిగ్గా లేదు, డిమ్ లైట్స్ వేసారు కదా.
అందుకని అయితే అక్కడ చెప్పలేదు.
Mutton biryani, prawns biryani, chicken dum biryani, Mughlai biryani, Hariyali chicken biryani అంట.
దమ్ దమ్ Apollo fish biryani, prawns prawns biryani చెప్పావా?
ఇంకేంటి? Apollo fish biryani, prawns biryani, boneless chicken biryani, ఇంకా అంతే, ఇంకా తొమ్మిది రకాలు.
S P boneless chicken biryani. మొత్తం తొమ్మిది రకాల ఐటమ్స్ అయితే తెచ్చారండి. మెనూ కార్డులో చూపించినట్టుగానే నాలుగు తందూరి, వింగ్స్ బిర్యానీ ఒకటి.
వింగ్స్ బిర్యానీ ఒకటి, వింగ్స్ వింగ్స్ కూడా బాగున్నాయంట వీళ్ళు అన్నారు మనోళ్ళు.
అవి కూడా టేస్ట్ అయితే దేది తీయవసరం లేదండి, ఫిష్ ఒక్కటి తప్ప.
ఏది ఏ
ఫిష్ కూడా అది వేడిగా లేదు కాబట్టి
ఏ ఫిష్ బాగానే ఉంది. మనం అది లాస్ట్లో తినేసరికి చల్లగా అయిపోయింది ఏసీ వల్ల.
ఏసీ వల్ల చల్లగా అయిపోయి అది టేస్ట్ అనిపించలా.
బాగానే ఉంది, అది కూడా నచ్చింది తినే వాళ్ళకి.
మనం ఎన్ని ఏడు కప్పులు తిన్నామా? అంత ఆకలి మీద ఉన్నాం కాబట్టి ఏడు కప్పులు తిన్నాం. నార్మల్గా అయితే ఏడు కూడా తిన్నాం.
లేకపోతే నాలుగున్నర ఐదు లోపే ఫినిష్ అయ్యేది ఆరుగురు వెళ్ళినా కూడా. ఎందుకంటే ఈ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి కదా,
మామూలుగా మనిషికి ఒక కప్పు కరెక్ట్గా సరిపోద్ది, అది
కరెక్ట్గా తినొచ్చు. మామూలుగా మన లేడీస్ అయితే ఒకటి తింటారు, అదే జెంట్స్ అయితే కొంచెం తినగానే చెప్పండి ఒకటి వన్ అండ్ హాఫ్ అట్లా తింటారు.
టేస్ట్ కూడా బాగానే ఉంది బిర్యానీ కూడా చక్కగా. ఇంకా ఏడు కప్పులు అయితే తిన్నాం.
చాలా లైట్గా బాగుంది అసలు, ఎందులోనూ ఘాట్లేదు.
ఈ పై ఈ ప అంటే బిర్యానీ మొత్తం ఒకటేనండి. బిర్యానీ అన్ని కప్పుల్లో పెట్టేసి దాని మీద పైన వేసి ఇది మాత్రం మారిద్ది. దమ్ము ముక్కలు, ఫ్రై ముక్కలు, లాలీపాప్స్ అని, ఈ ఫ్రాన్స్ కర్రీ, ఇవన్నీ మాత్రం ఐటమ్స్ మారుతున్నాయి. నేను కిచెన్లోకి అయితే వెళ్ళి చూశాను,
మర్చిపోయా, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర బిర్యానీ అయిపోయింది, ప్యారడైజ్ నుంచి తీసుకొచ్చారు.
వాళ్ళది అది కూడా.
అయినా తీసుకొస్తే ఏముంది, రైస్ తెచ్చారు, ఈ ఐటమ్స్ వీళ్ళయ్యే కదా.
అవి మాత్రం ఫ్రెష్గా వేడిగానే చేసి వేస్తున్నారు కిచెన్లో, చూసాగా నేను.
అవును, ఎప్పుడు అప్పుడే గంట పైనే పడుతుందండి వాళ్ళు రెడీ చేయడానికి. అసలు నిజంగా ఒక బాహుబలి థాలీ అనమాట అది.
బాహుబలి థాలీ అయితే మేము తిన్నాము. అది వచ్చేసి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు.
సిక్స్టీన్ హండ్రెడ్.
పదహారు వందలకి మేము ఆరుగురం తినంగా ఇంకా మిగిలిందండి ఫుల్గా.
ఇంకా రెండు మిగిలిపోయినాయి.
మళ్ళీ నాలుగు డ్రింక్స్, ఒక వాటర్ బాటిల్, నాలుగు ఐస్ క్రీమ్ ఫ్రీగా ఇచ్చారు. పిల్లలు చక్కగా అన్నీ తినేశారు.
బాగుంది.
మనం ఎక్స్ట్రా ఏం చెప్పలే, ఒక్క వాటర్ బాటిల్ అయితే ఎక్స్ట్రా చెప్పామండి. ట్వంటీ రూపీస్ తీసుకున్నారు దానికి. పదహారు ఇరవై, ఒక వంద రూపాయలు టిప్ ఇచ్చాం, పదిహేడు ఇరవై అయింది బిల్ అయితే పదిహేడు ఇరవై అయింది.
అంతే, చాలా తక్కువలో ఫుల్గా తిన్నారు.
అందరం చక్కగా
అంటే వేస్ట్ చేయలే, ఎప్పుడు సగం సగం తిని వేస్ట్ చేస్తారు.
ఏ ఏడుగురికి అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఆ రెండు మనం రిటర్న్ తెచ్చాం కదా, అవి కూడా తేకుండా ఏడుగురికి అయితే కరెక్ట్గా సరిపోద్ది.
ఏడుగురికి అయితే అసలు వేస్ట్ అవ్వదు. అంటే రిటర్న్ ఇంటికి తెచ్చామండి. ఎందుకు తెచ్చేసామంటే, అంటే ఎవరికైనా ఇవ్వచ్చు కదా అని మీరు అంటారు. ఎందుకు తెచ్చామంటే అందులో అసలు పీసులు లేవు, ఓన్లీ రైస్.
ఓన్లీ రైస్ ఉంది.
అది కూడా వాళ్ళ అక్కడ వదిలేస్తే వాళ్ళు డస్ట్బిన్లో పడేసి వేస్ట్ చేస్తారు.
అదే
ఇంకా సరేలే
టైం కూడా చాలా అయిపోయిందండి, ఎవరు లేరు రోడ్డు మీద.
డస్ట్బిన్లో పడేస్తారు. అయినా ఉన్నా కూడా మనం అలా ఇవ్వలేము లేండి, అందులో పీసులు లేవు కదా, ఉత్తి రైస్ ఏమి ఇద్దాంలే అని. అయినా అసలు ఎవ్వరు లేరు రోడ్డు మీద. పదకొండున్నర అయిపోయింది.
చింతల్లో అయితే కొంచెం హ్యాపీ అయ్యాడు.
బయటికి తీసుకెళ్ళమని చెప్పి ఇందడ మొహం అయితే మార్చేశాడు. ఇంకా బయటికి వెళ్ళి వచ్చాక కొంచెం హ్యాపీ అయ్యాడు.
అసలు యాక్చువల్గా అయితే నేను ఫారం కూడా ఒకటి తీసుకొచ్చాము అక్కడి నుంచి, ఇంకా వండేసుకుందాంలే ఇవాళంతా బాగా టైర్డ్ అయిపోయాం కదా ఎండకి వెళ్ళి వచ్చేసరికి అద్దరిపోయింది ఎండ.
ఓకే, అది రేపు వీడియోలో ఎలాగో చెప్తావు కాబట్టి లెంత్ అయిపోతుంది వీడియో.
అవునులే ఎందుకన్నది చెప్పాలి కదా. సరే ఏ చిన్న ముక్క చెప్పినంత మాత్రాన ఏం కాదులే కానీ అయితే నేను అది చేద్దాం అనుకున్నా, మళ్ళీ వాడు ఫీల్ అవుతున్నాడు చింతల్లి.
మామూలుగా
అంటే పెద్దోడు కంటే మొన్న మా అమ్మ వాళ్ళని అందరినీ ఇప్పుడు మా ఆయన వాళ్ళ డాను వాళ్ళ అమ్మ వాళ్ళందరినీ పిలిచాను కదండి, ఇంట్లోనే చేసి భోజనాలు పెట్టా. మరి వాడికి ఏం చేయకపోతే
మామూలుగా యాక్చువల్గా మేము అనుకున్నది ఏంటంటే చింతల్లి పుట్టినరోజు సండే వచ్చింది కదా, చర్చిలో భోజనాలు అయితే పెడదాము అందరికీ, మన వాళ్ళు ఒక ముప్పై మంది ఉంటారు, చికెన్ కర్రీ బగారా రైస్ ఏమన్నా వండిచ్చేసి చక్కగా భోజనం పెడదామని అనుకున్నాం. కాకపోతే ఈరోజే మన చర్చిలో ఆ పాప అయితే ఈరోజు పెళ్ళి ఉందండి, మ్యారేజ్, ఇంకా భోజనానికి రమ్మన్నారు.
అక్కడికైతే వెళ్ళొచ్చేసాము.
ఇక అందరం వెళ్ళి ఇంకా వెజిటేరియన్ భోజనాలు మధ్యాహ్నం తినేసాం కాబట్టి ఇక మనం పెట్టాల్సిన భోజనాలు క్యాన్సిల్ అయిపోయినాయి. సరే అని చెప్పి ఇంకా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక వెళ్ళేటప్పుడు ఇక సరే డానీని కూడా రమ్మన్నాము.
వాడి వాడికంటే రమ్మన్నాం కానీ మ్యాటర్ చెప్పలేదులేండి. ఒకవేళ అంటే మాకే క్లారిటీ లేదు. నేను పారం కూడా తీసుకొచ్చా కదా, మా ఆయన మధ్యలో ఆపేస్తున్నాడు, లెంత్ అయిపోతుందని ఆయన మాట్లాడుతున్నారు. అదే నేను విషయం చెప్దామని చెప్పి అది తీసుకొచ్చి వండుదామని చెప్పి నేను రెడీ చేసా కానీ ఇంకా వాడిని చూస్తే మళ్ళీ వాడు ఫీల్ అవుతున్నాడు. పైకి అయితే గట్టిగా అడగలేకపోతున్నాడు, ఫీల్ అవుతున్నాడు, అర్థమైంది. సర్లే పుట్టినరోజు అప్పుడు బాధపెట్టడం ఎందుకని చెప్పి ఇంకా మేమైతే వెళ్ళిపోయి తేజకి డాన్కి ఫోన్ చేస్తే వాళ్ళిద్దరు వచ్చారు. ఇక అట్లా జరిగిందండి ఇంకా వాడి బర్త్డే పార్టీ అయితే. ఇంక ఇప్పుడైతే వచ్చాము, టైం పాతకు పన్నెండు అవుతుంది. కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక పడుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చిన్ని బాబుని మీ మంచి మనసుతో ఆశీర్వదించండి. Okay friends, bye.
తన నానే తన నానే తన తన నానే నానే.